మన గింజలు అద్భుత పోషకాల గనులు. అవిసె గింజలు శరీరానికి కావలసిన వాటిలో ఆల్ఫాలినోలిక్ యాసిడ్ ఒకటి. ఎక్కువగా చేపల్లో ఉంటుంది. శాకాహారులకు అవిసె గింజలు ప్రత్యామ్నాయం. పీచు కూడా ఎక్కువే. అధిక రక్తపోటు, మధుమేహం, గుండె జబ్బులు, కొన్ని రకాల క్యాన్సర్లు వంటి సమస్యలు తలెత్తకుండా కాపాడతాయి. గుమ్మడి గింజలు పోషకాల పరంగా వీటిని మించిన గింజలు లేవనే చెప్పుకోవాలి. విటమిన్లు phosphorus, manganese, magnesium, iron, zinc, రాగి మెండుగా ఉంటాయి. ఎముకలు దృఢంగా అవుతాయి. వీటిలోని కెరోటినాయిడ్లు మహిళల్లోని రొమ్ము క్యాన్సర్, మధుమేహాన్ని నివారిస్తాయి. పొద్దు తిరుగుడు గింజలు విటమిన్లు ఫాస్ఫరస్, ఫోలేట్ వంటి పోషకాలు ఎక్కువే. ఇవి ఆస్తమా, కీళ్ల నొప్పులు, కీళ్లవాతం లక్షణాలు తగ్గటానికి తోడ్పడతాయి. కొలెస్ట్రాల్ స్థాయిలు తగ్గేలా చేస్తాయి. శరీరంలోని మలినాలను బయటకు పంపుతాయి. నువ్వులు ఐరన్, కాల్షియం, మెగ్నీషియం, ఫాస్ఫరస్ వంటి పోషకాలెన్నో నువ్వుల్లో ఉంటాయి. వీటిలోని లిగ్నాన్లు, ఫైటోస్టెరాల్ వంటి ఫైబర్ పెద్ద పేగు క్యాన్సర్ నివారణకు దోహదపడుతుంది. జీర్ణక్రియ మెరుగుపడుతుంది. జీలకర్ర కడుపు ఉబ్బరం, గ్యాస్, మలబద్ధకం, వికారం ఉన్నవారు జీలకర్ర నమిలితే తక్షణ ఉపశమనం లభిస్తుంది. జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. యాంటీ ఇన్ఫ్లమేటరీ, యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలు కండరాల నొప్పి, వాపుని తగ్గిస్తాయి. మెంతులు మెంతుల్లో ఫోలిక్ యాసిడ్, రైబోఫ్లావిన్, రాగి, పొటాషియం, కాల్షియం, ఐరన్, మాంగనీస్తో పాటు విటమిన్ల వంటి పోషకాలెన్నో ఉంటాయి. దీనిలోని లెసిథిన్ అనే పదార్థం కేశ సంబంధిత సమస్యలు రాకుండా కాపాడుతుంది. సబ్జా గింజలు ఈ గింజల్లో ఉండే ఔషధ గుణాలు శరీరంలో వేడిని తగ్గిస్తాయి. రోగనిరోధక శక్తిని పెంచుతాయి. మలబద్ధకాన్ని తగ్గిస్తాయి. మూత్రపిండాల పనితీరు పెంచుతాయి. చియా గింజలు చియా గింజలు శరీరానికి చల్లదనాన్నిస్తాయి. ఎముకలు, దంతాలు దృఢంగా ఉంటాయి. ఇవి హార్మోన్లను సమతుల్యం చేస్తాయి. వీటిల్లో ఎక్కువ శాతం ఫైబర్ ఉంటుంది. కాల్షియం, ప్రోటీన్, మెగ్నీషియం, ఫాస్ఫరస్ వంటివి సమృద్ధిగా ఉంటాయి. చర్మాన్ని సంరక్షిస్తాయి.